Hello friends, welcome to BSK Competitive Adda YouTube channel. Friends, Andhra Pradesh జిల్లా కోర్టు పరీక్షలకి సంబంధించినటువంటి ఆన్సర్ కీస్ని అఫీషియల్గా ఏపీ హైకోర్టు వారు ఇప్పుడే విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీరు మీకు సంబంధించినటువంటి OTPR ID and date of బర్త్ని ఇక్కడ ఎంటర్ చేసి, ఈ క్యాప్చా కోడ్ని ఈ బాక్స్లో ఎంటర్ చేసి లాగిన్ అయినట్లయితే మీ యొక్క రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేసుకోవాలి అనుకుంటే రైజ్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నేను మీకు ఈ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ లింక్ పైన క్లిక్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత OTPR ID and date of birth enter చేసి మీరు ఈ క్యాప్చా కోడ్ని ఈ బాక్స్లో ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు సంబంధించినటువంటి ఈ యొక్క ఫామ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్, అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అనేటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేయండి. తర్వాత క్లిక్ here to view అని చెప్పేసి ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ here to view పైన క్లిక్ చేసిన తర్వాత applicant details, payment slip, objection form, candidate response అని చెప్పేసి ఈ విధంగా 4 ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు మీకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ని డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే సో మీరు క్యాండిడేట్ రెస్పాన్స్ అనేటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్లిక్ here అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు సంబంధించినటువంటి ఈ యొక్క క్వశ్చన్ పేపర్, మీరు అటెంప్ట్ చేసినటువంటి క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉంటుందో అది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి మీరు ఈ విధంగా డౌన్లోడ్ చేసుకుని పైన ప్రింట్ అని చెప్పేసి ఉంటుంది. సో ప్రింట్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీకు ప్రింట్అవుట్ అయితే వస్తుంది మీ పీడిఎఫ్. సో ఇందులో మీరు అటెంప్ట్ చేసినటువంటి ఆన్సర్ ఏంటి అంటే చూజ్ అన్ ఆప్షన్ అని చెప్పేసి ఉంటుంది. అంటే ఇది మీరు పెట్టినటువంటి ఆన్సర్ అనమాట. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఆన్సర్స్ ఏమో హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఆన్సర్స్. సో ఈ రెండు కూడా మ్యాచ్ అయినట్లయితే మీరు పెట్టినటువంటి ఆన్సర్ కరెక్ట్ అని చెప్పేసి మీరు భావించాలి. సో ఇక్కడ మీకు చూడండి చూజ్ అన్ ఆప్షన్ 2 అని చెప్పేసి ఉంది, కానీ ఇక్కడ హైకోర్టు వారు ఇచ్చింది ఆప్షన్ 3, కాబట్టి ఇది రాంగ్ అని చెప్పేసి మీనింగ్. అంటే మీరు పెట్టింది రాంగ్ అనమాట, మీరు ఆన్సర్ పెట్టింది రాంగ్. సో ఇలాగ మీరు అన్నీ చెక్ చేసుకున్న తర్వాత సో ఏ క్వశ్చన్కి సంబంధించి హైకోర్టు వారు ఆన్సర్స్ రాంగ్గా ఇచ్చారనేది చూసుకొని మీరు అబ్జెక్షన్స్ అయితే రైజ్ చేయొచ్చు. అలా రైజ్ చేయడం ద్వారా మీకు మార్క్స్ అయితే కలుస్తాయి. సో మీరు వాటికి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ కూడా పెట్టుకోండి. సో ప్రస్తుతానికి మనకి ఆన్సర్ కీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో రిజల్ట్స్ రావడానికి మనకి 2 to 3 months time అయితే పడుతుంది. ప్రస్తుతానికి ఆన్సర్ కీ రిలీజ్ చేశారు. మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా మీరు మీ యొక్క ఆన్సర్స్ మీరు కరెక్ట్ అయ్యాయా లేదా అనేది చూసుకొని మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.